మన
మీకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్ల కాలంలో కూడా మీకు సపరేట్ ఇట్లా నోటిఫికేషన్స్ ఏం రాలేదా?
గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సత్యవతి రాథోడ్ గారు ఉన్నప్పుడు రెండు వం రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు పోస్టులకు ఆమోదం తెలుపుతామని టూ థౌజండ్ ట్వంటీలో మార్చ్ నోటిఫికేషన్ అంటే బయట రావడం జరిగింది.
ఓకే.
బట్ అది ఏంటంటే జియో కొట్టివేయడం చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల అక్కడనే ఆపేశారు. మరి ఆ జియో ప్రకారం దానికన్నా ముందు సర్వశిక్ష అభియాన్ ద్వారా టూ థౌజండ్ ట్వెల్వ్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు టూ థౌ రెండు వేల రెండు వందల ముప్పై ఐదు పోస్టులు సర్వశిక్ష అభియాన్ ద్వారా భర్తీ చేసి ఆల్రెడీ ఆమోదం ఆర్థిక ఆమోదం తెలిపి కూడా ఉంది. మరి ఉమ్మడి రాష్ట్రం విడిపోవడం వలన అది భర్తీ చేయలేదు. మరి ఆ పోస్టులను ఇప్పుడు భర్తీ చేయవచ్చు కదా, ఎందుకు చేయడం లేదు? ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఆ పోస్టులన్నీ సిఆర్టీ కింద కొనసాగిస్తున్నారు ప్రభుత్వం వాళ్ళు. అదేవిధంగా చూస్తే మా ఐటీడీఏ ఐటీడీఏ అనేది గిరిజన సంక్షేమ శాఖ, ఇది అనేది ఓన్లీ ట్రైబల్కి మాత్రమే. కానీ ప్రత్యేకంగా ఏ నోటిఫికేషన్ ఇచ్చినా ఏది ఏం చేసినా కూడా వంద శాతం ఏదైనా పోస్టులు చిన్న పోస్టులు ఉన్నా అవుట్ అవుట్ సోర్సింగ్లు ఉన్నా కానీ, ఫోర్త్ క్లాస్ పోస్టులు ఉన్నా కానీ, అటెండర్ పోస్టులు ఉన్నా కానీ, కూలీలు పని చేయడానికి అందులో ఉన్న పోస్టులు ఏదైనా కానీ ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా ట్రైబల్ నిరుద్యోగ ట్రైబల్ అభ్యర్థులతోనే భర్తీ చేయాలి. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. టూ థౌజండ్ ట్వెల్వ్లో టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో సిఆర్టీగా జాయిన్ అయిన వాళ్ళు ఇతర వర్గాల వాళ్ళు, టెట్ క్వాలిఫై లేని వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో క్వాలిఫై ఉన్నారు. అది ఎట్లా సాధ్యమవుతుందండి? టూ థౌజండ్ ట్వెల్వ్ ఎన్సీసీఆర్టీ ప్రకారం ఖచ్చితంగా టెట్ క్వాలిఫై ఉంటేనే తీసుకోవాలా. కానీ టెట్ క్వాలిఫై లేకుండా ఎనిమిది సంవత్సరాలు ఎట్లా కొనసాగిస్తున్నారు ఇతర వర్గాల వాళ్ళు?